Breaking news boss, Team India one day playing eleven వచ్చేసింది. తొమ్మిది మంది ప్లేయర్స్ ఫిక్స్, బట్ ఆ రెండు స్థానాల్లో ఎవరనేది మాత్రం ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. మరి ఎవరు నెంబర్ వన్, ఎవరు నెంబర్ లెవెన్? బాస్, టెస్ట్ సిరీస్లో అవమానకర ఓటమి తర్వాత సౌత్ ఆఫ్రికాతో ఇప్పుడు ఓడిఐ సిరీస్ ఆడనుంది టీమిండియా. రాంచీలో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడనుంది. అందుకోసం ఇటు టీమిండియా అటు సౌత్ ఆఫ్రికా రాంచీ చేరుకున్నాయి. ముఖ్యంగా మనమంతా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న rohit sharma, Virat Kohliలు కూడా రాంచీ చేరుకున్నారు. దీంతో గంభీర్ టెన్షన్ ఎంతో కొంత తగ్గుతుంది. ఇక శుభ్మన్ గిల్ ఈ సిరీస్లో ఆడట్లేదు కాబట్టి కేఎల్ రాహుల్ టీమిండియా కెప్టెన్సీ బాధ్యతలు నిర్వహించనున్నాడు. అలాగే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. బట్ రెండు రెండు స్థానాల్లో మాత్రమే ఏ ప్లేయర్స్ని ఆడించాలి, ఏ ప్లేయర్స్ని బెంచ్కే పరిమితం చేయాలి అన్న సంశయంలో ఉన్నారు. టెస్ట్ సిరీస్లో అయితే చిత్తుగా ఓడారు. మరి ఓడిఐ సిరీస్ అయినా గెలిచి సౌత్ ఆఫ్రికాకి దిమ్మ తిరిగేలా పంచ్ ఇవ్వాలని ప్రతి ఒక్క ఇండియన్ ఫ్యాన్ కోరుకుంటున్నాడు. రెండు సున్నాతో టెస్ట్ సిరీస్ని సౌత్ ఆఫ్రికా వైట్ వాష్ చేసింది. ఇక ఇప్పుడు మూడు ఓడిఐల సిరీస్. ఈసారి మనం క్లీన్ స్వీప్ చేస్తే టెస్ట్ సిరీస్ ఓటమికి ప్రతీకారం తీర్చుకున్న వాళ్ళమవుతాం. మరి అలా జరగాలంటే పటిష్టమైన ప్లేయింగ్ లెవెన్ని బరిలోకి దింపాలి. ఆ ప్లేయింగ్ లెవెన్ అదే సౌత్ ఆఫ్రికాకు చుక్కలు చూపించడానికి సిద్ధమవుతున్న ప్లేయింగ్ లెవెన్ని చూసే ముందు ఒకసారి ఫుల్ స్క్వాడ్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ స్క్వాడ్లో ఫస్ట్ నేమ్ ఎవరంటే rohit sharma, తన తర్వాత యశస్వి జైస్వాల్, virat kohli, Tilak Varma, KL Rahul, Rishabh Pant, Washington Sundar, Ravindra Jadeja, Kuldeep Yadav, Nitish Kumar Reddy, Harshit Rana, Ruturaj Gaikwad, Prasidh Krishna, Arshdeep Singh, ఇంకా ధ్రువ్ జురేల్. వీరే బాస్ స్క్వాడ్లో స్థానం దక్కించుకున్న ప్లేయర్స్. అయితే ఇందులోంచి ప్లేయింగ్ లెవెన్లో ఎవరికి స్థానం దక్కనుందో ఇప్పుడు చూద్దాం. rohit sharma, యశస్వి జైస్వాల్ వీరిద్దరూ టీమిండియా ఇన్నింగ్స్ని ఓపెన్ చేస్తారు. మేబీ ఇక్కడ రుతురాజ్ గైక్వాడ్కి అవకాశం ఇవ్వచ్చు. అంటే మ్యాక్స్ రోహిత్ జైస్వాలే, బట్ గైక్వాడ్ ప్రస్తుతం ఉన్న ఫామ్ని బట్టి ఏమో ప్లేయింగ్ లెవెన్లోకి తెచ్చినా తేవచ్చనే చిన్న డౌట్ ఉంది. ఇక ఫస్ట్ డౌన్లో కింగ్ కోహ్లీ ఆడతాడు. ఫోర్త్ పొజిషన్లో తెలుగు తేజం తిలక్ వర్మ ఉంటాడు. Next captain K L Rahul fifth ప్లేస్లో, సిక్స్త్ ప్లేస్లో ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్, సెవెంత్ ప్లేస్లో నితీష్ కుమార్ రెడ్డి, ఎయిత్ ప్లేస్లో రవీంద్ర జడేజా, నైన్త్ ప్లేస్లో కుల్దీప్ యాదవ్, టెన్త్ ప్లేస్లో హర్షిత్ రాణా, ఇక లెవెన్త్ ప్లేస్లో హర్షదీప్ సింగ్. వీరే boss max ninety nine point nine nine percent South ఆఫ్రికాతో బరిలోకి దిగే team India playing eleven. అంటే ప్రసిద్ధ్ కృష్ణ, రిషబ్ పంత్, ధ్రువ్ జురేల్, రుతురాజ్ గైక్వాడ్ వీరంతా బెంచ్కే పరిమితం అవనున్నారు. ఇక అర్షదీప్ సింగ్ స్థానంలో ప్రసిద్ధ్ కృష్ణకి కూడా అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. యాక్చువల్గా ప్రసిద్ధ్, అర్షదీప్ ప్లేయింగ్ లెవెన్లో పర్ఫెక్ట్గా సెట్ అవుతారు. బట్ హర్షిత్ రాణాని ప్లేయింగ్ లెవెన్ నుండి దూరం పెట్టడం గంభీర్ కోచ్గా ఉన్నంతకాలం కష్టమే, కాదు కాదు అసాధ్యం. So Yashasvi Jaiswal or Ruturaj Gaikwad, Arshdeep Singh or Prasidh Krishna, ఈ రెండు స్థానాల్లోనే కొంచెం తర్జన భర్జన జరుగుతుంది. మిగిలిన స్థానాల్లోని players two hundred percent fix. ఇక ఓడిఐ సిరీస్ గురించి మాట్లాడితే India versus South Africa first O D I thirteenth నవంబర్న రాంచీలో జరగనుంది. ఈ మ్యాచ్ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. ఇక సెకండ్ ఓడిఐ థర్డ్ డిసెంబర్న రాయ్పూర్లో జరగనుంది. ఇది కూడా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. ఇక థర్డ్ ఓడిఐ చివరి మ్యాచ్ డిసెంబర్ సిక్స్త్న విశాఖపట్నంలో జరుగుతుంది. టైమింగ్లో ఎలాంటి మార్పు ఉండదు. రెండు మ్యాచ్ల్లాగే ఇది కూడా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. మరి చూడాలి, rohit sharma ఆస్ట్రేలియాలో శతకంతో దమ్ము చూపించి ఈ సిరీస్లో అడుగుపెట్టనున్నాడు. కోహ్లీ కూడా చివరి ఓడిఐ మ్యాచ్లో ఓ మంచి హాఫ్ సెంచరీ బాదాడు. మరి వీరిద్దరి రాకతో ఓడిఐ టీం అయితే చాలా పటిష్టంగానే కనబడుతుంది. వీరిద్దరూ తమ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి టీమిండియా టెస్ట్ సిరీస్ ఓటమికి ప్రతీకారం తీర్చుకునే విధంగా టీం మొత్తాన్ని ముందుండి నడిపించాలి. తమ అద్భుతమైన ప్రదర్శనతో సౌత్ ఆఫ్రికాను చిత్తు చిత్తుగా ఓడించి మూడు ఓడిఐల సిరీస్ని క్లీన్ స్వీప్ చేయాలి. అప్పుడే అప్పుడే ప్రతి ఇండియన్ ఫ్యాన్ దించుకున్న తలని గర్వంగా ఎగరేస్తాడు. అంతే కదా బాస్? చెప్పండి, మీరు ఇండియన్ ఫ్యానేగా ఇలానే జరగాలని మీకు ఉందా లేదా? ఎస్ are no, మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.